ఒకటైతే మాత్రం రోజు ఫోటోలకు ఫోజులు వేయడానికి మాత్రం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఈ రోజు చూడండి, తిరుపతిలోని కపిల తీర్థం వద్ద పారిశుధ్య కార్మికులతో కలిసి చెత్త ఊడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు.
బాబు రెడీ బాబు. Hot camera action.
Publicity, ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ.
కోటి కోటిన్నర ఖర్చు. గొర్రెల కాపరి శివయ్య దగ్గరకు వెళ్లి గొర్రె పిల్లల్ని ఎత్తుకున్న చంద్రబాబు, కోటి కోటిన్నర ఖర్చు.
Publicity, publicity.
పశు పోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరికి వెళ్లి పశువులకు పచ్చిగడ్డి వేసి దానా మిశ్రమాన్ని తిప్పిన చంద్రబాబు, కోటి రూపాయల ఖర్చు. నాయి బ్రాహ్మణుడు బత్తుల జగన్నాథం కటింగ్ షాపుకు వెళ్లి కటింగ్ చైర్లో కూర్చున్న చంద్రబాబు, ప్రభుత్వ సొమ్ము కోటి కోటిన్నర.
Ready. Yeah, fantastic. Oh, that's great.
GD Nellore BC కాలనీలో వాసుకు పెన్షన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు, 4000 పెన్షన్, కోటి కోటిన్నర ఖర్చు. పల్నాడు జిల్లాలో ఏడుకొండ ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద హెరిటేజ్ పాలతో కాఫీ పెట్టిన చంద్రబాబు, ఒక కాఫీ పెట్టడానికి కోటి కోటిన్నర ఖర్చు. రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పనులు ఏంటంటే ఇదే, ప్రభుత్వ ధనాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నాడో, ఎలా పబ్లిసిటీ, ఇది పీక్ సిటీ.
Publicity, publicity.
మామూలు పీక్ కల్లా చంద్రబాబు నాయుడు గారికి పిచ్చెక్కేటటువంటి పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది ఆయన పబ్లిసిటీ.